Hello friends, అందరికీ నమస్కారం. ఎల్నినో ప్రభావంతో భారత్లో వచ్చే ఏడాది కరువు తప్పదా? రెండు వేల ఇరవై ఐదు వచ్చే ఏడాది దూసుకొస్తున్న El Nino. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఎండ వాతావరణమే కొనసాగే అవకాశాలు కూడా ఉన్నాయని, అటు రాత్రిపూట కోస్తాంధ్ర, తెలంగాణలో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే ఏడాది భారత్లో మళ్ళీ ఎల్నినో దూసుకొస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ ఎల్నినో మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ ఏడాది కాస్త వర్షాలు ఎక్కువగా నమోదైనా వచ్చే ఏడాది నుండి మళ్ళీ ఎల్నినో ప్రభావంతో వర్షాలు మళ్ళీ తగ్గే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నుండే ఈ ఎల్నినో మొదలయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జనవరి తర్వాత ఫిబ్రవరి నుండి మరింత అధికంగా ఈ ఎల్నినో ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలల్లో ఎల్నినో మరింత ఎక్కువగా భారత్లో ఉండే అవకాశాలు ఉన్నాయని, వచ్చే ఏడాది భారత్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఏడాది వర్షాలు కాస్త ఎక్కువగా నమోదైనా వచ్చే ఏడాది ఎల్నినో ప్రభావంతో భారత్లో కరువు ఛాయలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్టు శాస్త్రవేత్తలు తెలిపారు. ఇదిలా ఉంటే ఆ ఎల్నినో ప్రభావంతో ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని, వచ్చే ఏడాది ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో తక్కువ వర్షాలే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
వచ్చే ఎండాకాలంలో ఈ ఎల్నినో ప్రభావంతో మొదట్లోనే ఎండలు ఇటు కోస్తాంధ్ర, తెలంగాణలో తీవ్రంగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఫెంగాల్ తుఫాన్ తీరం దాటి అటు తమిళనాడు మీదుగా అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోయినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అక్కడ బలహీనపడి అల్పపీడనంగా కొనసాగుతుందని, దాని ప్రభావంతో మరో ఇరవై నాలుగు గంటల్లో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల, మచిలీపట్నం, గుంటూరు, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, చాలా చోట్ల పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఉత్తర కోస్తాలో మాత్రం పొడి వాతావరణం ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఇటు ఏపీలో కూడా పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు బెంగాల్ ముప్పు తప్పిందనుకుంటే మరో అల్పపీడనం ముప్పు ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆ అల్పపీడనం ఎక్కడ తీరం దాటేది మరో నాలుగైదు రోజుల స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయని, వచ్చే ఏడాది కొత్త సంవత్సరంలో ఎల్నినో కూడా ఇటు భారత్ వైపు దూసుకొస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వాటి ప్రభావంతో కూడా ఉష్ణోగ్రతలు బాగా ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.